పంపించరు. అసలు ఎటు వదలట్లేదు. మనకి సాయంత్రం అయితే అసలు ఇంత దూరం కూడా రావు మిత్రులారా. ఇంకాసేపు అయితే బండ్లు మొత్తం అక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్ దగ్గర ఆపేస్తారు. ఐడి కార్డు ఉన్న వాళ్ళు వదులుతారు, మిగతా వాళ్ళని ఇంకా అంతే. ఇంకా ఇదిగోండి ఇక్కడ బట్టలు పెట్టారు, చేనేత మామూలు బట్టలు మిత్రులారా. వీడియో వస్తున్నాను ఫోన్.
ఏ విధంగా ఉంటారు జాగ్రత్త. మీ సెల్ ఫోన్ పర్సులు.
ఓకే ఫ్రెండ్స్, నేను ఇక్కడతో వీడియో ఆపుతున్నాను. ఇది భద్రాచలం సబ్ కలెక్టర్ ఆఫీస్.
అవి లేకపోవడం ఏంటి?
ఏడి వెంకటేశ్వరరావు అన్నాడి, వెంకటేశ్వరరావు అన్నాడి మన అటెండర్ తెగ ఫోన్ చేస్తాడు.
లేదు లేదండి, అందుకే ఆపలేదండి. ఏముంది చెప్పాలండి రామయ్య గారు. లేదండి, డిస్టర్బెన్స్ ఉంటుందని నేను ఆపలే, ఆపకుండా అలా కంటిన్యూ చేస్తున్నాను. మళ్ళీ వెళ్తాను నేను అది. నేను ఇప్పుడు ఆపనులేదు మేడం. వెంకటేశ్వరరావు ఎందుకు పిలుస్తాడు ఫోన్? ఏమండి మరి వెంకటేశ్వరరావు ఏడి? ఈ లోపల ఉండా? ఈ రామేశ్వరరావు ఈ ఫోన్ తెగ ఫోన్ చేస్తాడు, కట్ చేస్తుంటే. ఏడి ఎక్కడున్నాడండి? భద్రగిరి రామయ్య నాకు భద్రాచలం చాలా ఇష్టం. టైం ఎంత అయింది?